ज्योति परं ज्योति, दीपज्योति जनार्दनः। दीपो हरतु मे पापम्, दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्, आरोग्यं सुखसम्पदः। द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योतिप्रदीप्ताय गुरुज्योति नमोऽस्तु ते। స్వస్థ.
వందేమాతర గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ సామూహిక గీతాలాపనకు ముఖ్య అతిథిగా వచ్చేసిన చెన్నమనేని వెంకటేశ్వరరావు గారిని స్వాగతం పలుకుతూ, సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు నారాయణ నరేష్, పెన్న గణేష్ గారిని, గుంజ నాని గారిని, సాయశ్రమ గారిని, వెంకటేశ్వరన్న గారిని, కథలాపూర్ మండలాధ్యక్షుడు మారుతి గారిని, మాధవ ప్రసన్న గారిని, కథలాపూర్ మండల జిల్లా ఉపాధ్యక్షులు రాజమౌళి వెంకటేశ్వరన్న గారిని, సీనియర్ నాయకులు కిన్నెర శ్రీకాంత్ గారిని, సాగి మహేష్.
మిగతా నాయకులు, కార్యకర్తలు అందరూ వెనుక వచ్చి నిలబడాలని.
భారత్ మాతాకి. అందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా చేయి పైకి రావాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ప్రధానాచార్యులు వెంకటేశ్వర గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి సార్. ఈరోజు వందే మాతరం గీతం 150 సంవత్సరాలు ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా వందే మాతర గీత ఆలాపన కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కోరుట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కోఆర్డినేటర్ సుద్దవేణి మహేష్ గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు మన యొక్క పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు చెన్నమనేని వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ యాదగిరి బాబు గారు, మిగతా పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. దీన్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు జిల్లా కోఆర్డినేటర్ సుద్దవేణి మహేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
50 సంవత్సరాలు జరిగిన సందర్భంగా దేశంలోని ప్రతి జిల్లాలో ప్రతి పౌరునికి, ప్రతి విద్యార్థులందరికీ తెలిసే విధంగా ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి మన భారత ప్రభుత్వం సూచనల మేరకు ఈరోజు కోరుట్ల సరస్వతి శిశు మందిర్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన బీజేపీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఇట్టి కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన శిశు మందిర్ స్కూల్ యాజమాన్యానికి, వందే మాతరం గీతాలాపన చేయడానికి ఎన్నో సైతం నిర్వహిస్తున్న ఆ భరతమాత ముద్దుబిడ్డలు, శివాజీ వాసులందరికీ నా శతకోటి వందనాలు తెలుపుకుంటూ, ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి జగిత్యాల జిల్లా అధ్యక్షులు డాక్టర్
వందే మాతరం ఆ కార్యక్రమానికి ఈ యొక్క ప్రోగ్రామ్ కన్వీనర్ అయినటువంటి సుద్దవేణి మహేష్ గారికి, మన ముఖ్య అతిథి అయినటువంటి మన రాష్ట్ర నాయకులు మన వికాస్ రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క వందే మాతరము ఏదైతే గీతం ఉందో అది 150 సంవత్సరాలు, ఇప్పటికీ 150 సంవత్సరాలు జరిగింది. కాబట్టి ఈ యొక్క వందే మాతరం అనే గీతము బ్రిటిష్ వాళ్లకు ఎదురుండి స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి ఈ యొక్క వందే మాతరాన్ని స్మరిస్తూ బ్రిటిష్ వాళ్ళతోని ఎదురొడ్డి వాళ్ళతోని భూసాడిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ యొక్క తెల్లవాళ్ళని అంటే బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన ఈ యొక్క వందే మాతరం యొక్క ఐకమత్యము మన యొక్క స్వాతంత్ర సమరయోధులకు అందరికీ తెలుసు. అదేవిధంగా 150వ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ దినోత్సవం కూడా ఇప్పుడు ఇదే నెల జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఈ యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఇది మనం మళ్ళా జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి ఇది ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ గారు, ఈ మన సారీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 500 చిల్లర సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క తెలంగాణలో నైజాం ఏదైతే ఉన్నదో ఈ నైజాంని మెడలు వంచి మన తెలంగాణ మన భారతదేశంలో కలిపిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మీకు నేను తెలియజేస్తున్నా. వారిని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతకుముందు ఏదైతే విలీనం చేయకముందు మన తెలంగాణ పరిస్థితి ఏముండే, ఏం కథ మీకు అందరికీ తెలుసు. ఈ నైజాం ప్రభుత్వం మన యొక్క అక్క చెల్లెలని, అన్నదమ్ములని ఏ విధంగా చిత్రహింస చేసినా మీ అందరికీ గుర్తు. దీనికి ఇప్పుడు విలీనం అయిన తర్వాత మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. మనము స్వేచ్ఛగా బతుకుతున్నాము, స్వేచ్ఛగా తిరుగుతున్నాం అంటే దానికి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణం అని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క వందే మాతరం గీతము 150 సంవత్సరాలైన సందర్భంగా ఈ యొక్క గీతాన్ని మరలా మనం జ్ఞాపకం చేస్తూ దీన్ని స్మరించుకోవాలని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన భారతీయ జనతా పార్టీ ఈ యొక్క భారతదేశం అంతటా ఈ యొక్క వందే మాతర గీతం పండుగను మనం చేసుకుంటాము. దీనికి మీ అందరూ సహకరించినందుకు ఈ యొక్క శిశు మందిర్ యొక్క మన ప్రధాన ఉపాధ్యాయుల గారికి, ఈ యొక్క ఈ సంస్థకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్
నుంచి 140 సంవత్సరాలు అయిపోయింది, 150 సంవత్సరాలు అయిపోయినాయి. మరి దానికి మనం ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ ఉత్సవ సందర్భంలో శిశు మందిర్ స్కూల్కి వచ్చి నేను మీ ముంగట మాట్లాడడం నాకు ఎంతో ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది.
నినాదం అనేది కేవలం ఒక స్లోగన్ కాదు, స్వాతంత్ర సమరయోధుల శ్వాస, విప్లవ గీతం. మరి బ్రిటిష్ వాళ్ళకి సింహ స్వప్నం వందే మాతరం అంటే బ్రిటిష్ వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఎంతో మంది వీరులు మరి దేశం కోసం ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధపడింది ఈ వందే మాతరం. ఇది నినాదం ద్వారా స్ఫూర్తి చెంది దేశభక్తులకు ఇది ప్రేరణ. బ్రిటిష్ వాళ్ళకు సింహ స్వప్నం. ఇక నినాదమే కాదు, ఒక నిప్పు రవ్వ మరి దేశమంతా ఒక జ్వాలలా ఇది విస్తరించి మరి భారతదేశాన్ని స్వాతంత్రం తేవడానికి ముఖ్యమైన నినాదం ఈ వందే మాతరం. ఇది రచించింది మరి నవంబర్ 8, 1857 ప్రచురితమైంది. కానీ దీని హిస్టరీ కొంచెం తెలవాలి. ఏంటి, ఈ బంకిం చంద్ర చట్టోపాధ్యాయ బ్రిటిష్ కాలంలో వెస్ట్ బెంగాల్ రాజ్యంలో డిప్యూటీ కలెక్టర్ ఉండే. ఒకరోజు ఆ కాలంలో, ఇప్పుడు మనం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తాం? ట్యాక్సీయో, బైకో, బస్సులో వెళ్తాం. ఆ కాలంలో మరి బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు మరి పల్లకిలా వాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నారు. ఆ సమయంలో ఆ కాలంలో అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉండే ఆ ప్రాంతంలో జనరల్ డఫ్ అతను వాళ్ళందరూ క్రికెట్ మ్యాచ్ ఆడుతుండే. మీకు అందరూ క్రికెట్ మ్యాచ్ చూసినా కదా, ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, క్రికెట్ మ్యాచ్ ఆడుతుండే. వీళ్ళు పొరపాటున ఈ పల్లకి మోసే వాళ్ళు ఈ చట్టోపాధ్యాయ గారిని ఆ క్రికెట్ మ్యాచ్ మైదానంలోకి తీసుకుపోతారు. ఆ మ్యాచ్ ఆగిపోయినందుకు ఆ బ్రిటిష్ వాళ్ళు మరి బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారిని కొట్టడం జరిగింది. అంత పెద్ద వాళ్ళు పొజిషన్లో ఉన్న, పదవిలో ఉన్నా కానీ చెప్పినా కూడా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దాడి చేయడం జరిగింది. మరి ఈ దాడిని వారు ఖచ్చితంగా కోర్టులో నెక్స్ట్ మరుసటి రోజే కోర్టులో వెళ్ళి దరఖాస్తు చేసుకొని కోర్టులో కూడా మరి అందరి ముందు ఈ బ్రిటిష్ జనరల్ డఫ్ ద్వారా క్షమాపణ చెప్పించి మన భారతదేశ ఆత్మగౌరవాన్ని ఆ రోజు బంకిం చంద్ర చట్టోపాధ్యాయ కాపాడిండు. అదే స్ఫూర్తితో మరి 2 సంవత్సరాల తర్వాత మరి వారు బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు నవంబర్ 8 తర్వాత మరి వారు పబ్లిష్ చేయడం జరిగింది ఈ వందే మాతరం గీతం. మరి వందే మాతరం గీతం దేశభక్తిని చాటుతుంది. ఈ దేశభక్తి గీతాలు భారతదేశానికి కొత్త ఏం కాదు. మీకు అందరికీ తెలుసు, రామాయణంలో శ్రీరాముడు లంకలో రావణుపై విజయం సాధించి ఆ బంగారు లంకని జయించి మరి తిరిగి అయోధ్య వెళ్తుంటే అక్కడ వానరసేన ఉండేయట. హనుమంతుడు తెలుసు అందరికీ కదా, హనుమంతుడు, లక్ష్మణుడు మరి రాముని అంటారు, ఇది స్వర్ణమయ లంక, ఇది బంగారు లంక, ఇది బంగారు లంక వదిలి మీరు అయోధ్యకి వెళ్తున్నారు. ఎందుకంటే వనవాసం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 14 సంవత్సరాలు అవుతుంది. అక్కడ మిమ్మల్ని ఎట్లా స్వీకరిస్తారో వాళ్ళు, మిమ్మల్ని రాజు చేస్తారో చేయరో, ఇక్కడే ఉండొచ్చు కదా మంచిగా, ఇక్కడ అంతా ధనిక దేశం కదా లంక దేశం అంటే రాముడు అంటాడు, నాకు మీ లంక దేశం ఇష్టం లేదు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని రాముడు చెప్పిండు. కన్న తల్లి జన్మభూమి స్వర్గం కన్నా గొప్పదని ఆ రాముడు చెప్పి తిరిగి వారి దేశానికి వెళ్ళిన సంస్కృతి భారతదేశానికి. तेरा वैभव अमर रहे माँ, हम दिन चार रहे न रहे అని గీతాలు చెప్పుకుంటా దేశభక్తి చాటిన దేశం మన భారతదేశం. అటల్ బిహారీ వాజ్పేయి గారు, మన దివంగత ప్రధానమంత్రి గారు దేశభక్తిని చక్కగా చెప్పిండు. ये चंदन की भूमि है, ये बंदन की भूमि है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है, इसका कंकर कंकर शंकर है, बिंदु बिंदु गंगा जल है, जिएंगे तो इसके लिए, मरेंगे तो इसके लिए అని అటల్ బిహారీ గారు వాజ్పేయి చెప్పి మరి ఈ దేశభక్తి వారు చాటారు. మరి తెలంగాణలో కూడా ఈ వందే మాతరం ఉద్యమం పెద్ద ఎత్తున జరిగింది. 1938లో హైదరాబాద్లో మరి నిజాం, మీలాంటి పిల్లలు వందే మాతరం మీరందరూ అనొచ్చు కదా, కానీ ఆ టైంలో వందే మాతరం అంటే నిజాం తీసుకెళ్ళి మిమ్మల్ని జైల్లో పెట్టి కొడుతుండే, అట్లుండే పరిస్థితులు. ఆ టైంలో రామచంద్రరావు గారని ఒక పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, వందే మాతరం అని ఊకే అంటుండని ఆయన జైల్లో పెట్టిండు నిజాం. ఎవరు పెట్టిండు? నిజాం రాజు జైల్లో పెడితే మరి జైల్లో వీళ్ళందరూ ఖైదీలు ఏం చేస్తున్నారు? వందే మాతరం అంటుండే, వందే మాతరం అంటున్నారు. జైలర్ వచ్చి, ఇది జైలు మీ ఇల్లు కాదు, వందే మాతరం ఇక్కడ చెప్పొద్దు, అయినా పొద్దున వందే మాతరం అంటుంటే వాళ్ళని ఒకరోజు బాగా కొడతారు అన్నమాట. రామచంద్రరావు గారిని జైలర్ కొట్టినా కొట్టి వందే మాతరం అంటున్నాడట. ఎన్ని దెబ్బలు కొట్టినా వందే మాతరం అంటూ అంటూ చివరికి మూర్ఛపోయాడు. అందుకే ఆయన పేరు వందే మాతరం రామచంద్రరావు గారు అయి ఆయన పెద్ద ప్రజా సేవకుడైండు, మూడు సార్లు ఎమ్మెల్యే కూడా అయి అలాంటి పోరాట పటిమ, అలాంటి పోరాట యోధులు మన తెలంగాణ గడ్డపైన ఉన్నారు. మీరందరూ మరి దేశభక్తితో ముందుకెళ్ళాలి. దేశభక్తి మరి మనందరిలో ఉంది. వందే మాతరం గీతం మన రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఆమోదించే ముందు కూడా కొంతమంది వ్యతిరేకించారు. వందే మాతరాన్ని వ్యతిరేకించిన వారికి మన దేశంలో చోటు లేదు. వందే మాతరాన్ని వ్యతిరేకించిన వారు భారతదేశాన్ని విభజన కూడా వారే కారకులైన. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గర్వంగా వందే మాతరం అనే గీతం పాడాలి. మనందరి బాధ్యత. మరి మీరందరూ మంచిగా చదువుకొని మంచిగా పైకి రావాలి. భారతదేశాన్ని పైకి తేవాలంటే మీరందరూ చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి. దేశ ప్రగతికి మీరందరూ ముందుండాలి. మరి భారత మాత ముద్దు బిడ్డలుగా మీరందరూ ముందుకొచ్చి మీ బాధ్యత, కర్తవ్యం మంచిగా చదివి దేశం గొప్ప దేశం కావాలని మీరందరూ ముందుకు నడవాలి. మీరందరితోనే భారతదేశం, ఇదివరకు బ్రిటిష్ వాళ్ళు రాకముందు భారతదేశం విశ్వగురు ఉండే, మళ్ళీ మీరందరూ కష్టపడి మీరు పనిచేస్తే, మంచి నైపుణ్యాలు చేసుకుంటే, మంచి చదువుకుంటే భారతదేశాన్ని మళ్ళీ విశ్వగురు చేయాలి. మీ అందరి బాధ్యత, కర్తవ్యం. 2047 వరకు భారతదేశాన్ని వికసిత్ భారత్ చేయాలంటే మీరందరూ ముందుకు నడవాలి. మనందరం కలిసి భారత్ మాత సేవకులుగా వికసిత్ భారత్, ఆత్మనిర్భర్ భారత్, అందరం కలిసికట్టుగా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని చేద్దామని ముందుకు నడవాలని నేను అందరూ మనం కంకణం కట్టుకొని ముందుకు నడవాలి. నేను వందే అంటే మీరందరూ మాతరం అనాలి. ఏమంటారు? వందే, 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 వందే.
सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम्। वन्दे कोटि कोटि भुजै धृतकरकरवाले अभयाय माय बहुबलधरिणि नमामि तरिणि त्रिपुरवरिणि मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्मा तुमि तुमि मर्मा त्वं हि प्राणाः शरीरे बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति। मातरम्। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी, कमला कमलदलविहारिणी, वाणी विद्यादायिनी, नमामि कमला कमला असुरा सुजलां सुफलां मातरम्। वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं धरणीं मातरम्। वन्दे मातरम्। वन्दे मातरम्। भारत माता की।